You can fly, but you'll never get closer.
Hi friends, మేము korrameen చేపలు పడదామని చెరువు దగ్గరికి వెళ్ళాం. తీరా అక్కడ పోయి చూసేసరికి చెరువు మొత్తం ఎండిపోయింది. సర్లే ఇంత దూరం వచ్చినాం కదా అని చెర్లకైతే దిగినాం. అంత వండు ఉంది మొక్కల్లోతు. మొత్తానికైతే ఇద్దరం కలిసి వలలు గుంజుతున్నాం. చేపలు అయితే చాలా ఉన్నాయి. ఎన్నిసార్లు గుంజినా కానీ ఆ వండులకే చేపలు పోతున్నాయి. లాస్ట్ సారి అయితే చూద్దామని ఒకసారి అయితే మళ్ళీ వల వేసినాం. వల అయితే ఒడ్డుకైతే గుంజుతున్నాం. మొత్తానికైతే వల అయితే ఒడ్డుకైతే వచ్చింది. ఇక వల ఒడ్డుకు వచ్చింది కదా అని వలనైతే ఆనబట్టి గుంజుతున్నాం.
చిన్న అటు ముందు ఎదురు ఉంది.
మావాడైతే కోచింగ్ ఇస్తుండు, ఇటు గుంజు అటు గుంజు అని. ఈసారి అయితే వలలో చేపలు చాలా ఎగురుతున్నాయి. మాకైతే రెండో మూడో కొరమేలు అయితే కనబడుతున్నాయి ఇందులో. ఇక చేపలు ఉన్నాయి కదా అని నిమ్మలంగా గుంజుతున్నాం ఒడ్డుకైతే.
అయితే పట్టుకో పట్టుకో పట్టుకో.
మేము వల అయితే ఒడ్డుకైతే గుంజుతుంటే ఒక కొరమేనైతే ఎగిరి ఒడ్డు మీద పడ్డది. పట్టుకుందామని మావాడు ఉరికిండు, అది నీళ్ళలో పడ్డది. ఒకటి పోతేంది, మా వలలోనైతే చాలా ఉన్నాయి. ఇక అటు పిసికిండు ఇటు పిసికిండు వచ్చి వల అయితే పిసకడం మొదలుపెట్టిండు.
అండబెట్టినట్టు లేపినట్టు
చేపలు అయితే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా కనబడుతున్నాయి.
ఏకరా
అటు చేసిండు ఇటు చేసిండు, మా వాడు ఒక కొరమేనైతే పట్టిండు.
ఏంటి కొరమేనా?
అది కంశకు ఎక్కువ కొరమేనుకు తక్కువ ఉంది, పావు కిలో ఉంటుంది. ఇక నేను గిట్ట మీకు చూపెడదామని అయితే సెల్ అయితే దగ్గర తీసుకుపోయి వీడియో తీయడం మొదలుపెట్టిన.
పీకుతో కూడా దింపురా దాన్ని, నీ పీకుతో కూడా దింపి అలా పెట్టు.
ఈ కొరమేను చూపెట్టిన చూపెట్టలేను. ఇంతలోనే మా బావ అయితే ఒక కొరమేను బట్టి బయటికి విసిరేసిండు. అది చూద్దామని పోతే అది గిట్ట కంశకు ఎక్కువ కొరమేనుకు తక్కువగా ఉంది.
ఇంకోటి ఇంకోటి బా
మొత్తానికైతే రెండు దొరికినాయి.
తీ ఇతను.
ఏంటి?
మూడోది ముచ్చటగా మూడోది అయితే మా బావగారు పడుతున్నారు.
పరిగెత్తినట్టు.
ఇప్పటి వరకు అయితే ఒకరికి కూర చేపలు సరిపోతాయి.
మీరు అల్లే సాగాల.
అన్నీ ఒకసారి. ఫ్రెండ్స్, ఇలాంటి Villege Fishing వీడియో కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. Okay friends.